హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఆలూ పరాటా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. సో చూసారు కదా, మనము ఆలూ పరాటాలు కూడా ఇంత పెద్దగా చేసుకోవచ్చు. అది కూడా మనం జనరల్గా బయట తింటే ఆలూ పరాటాలు చాలా లావుగా అసలు పిండి పిండిగా ఉంటాయి కదా, కానీ అలా లేకుండా సింపుల్గా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే ఇంత పెద్దగా చేసుకోవచ్చు. అది కూడా పల్చగా చేసుకోవచ్చు, మీకు ఇష్టం ఉంటే కొంచెం మందంగా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు అండి ఈ ఆలు పరాటాలు. కాకపోతే చాలా ఈజీగా చూపిస్తున్నాను, ఎవరైనా చేసుకునేటట్టుగా చూపిస్తున్నాను కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోను కంప్లీట్గా చూడండి. సో ఫస్ట్ మనం ఇక్కడ ఆలు పరాటాస్ అంటే ఫస్ట్ ఆలుగడ్డలను ఇలా పెద్ద పెద్ద సైజులో ఉంటే హాఫ్గా కట్ చేసుకొని ఒక త్రీ విజిల్స్ లేదా ఫోర్ విజిల్స్ పెట్టుకోండి. మరీ మెత్తగా ఉడికించుకోవద్దండి ఆలుగడ్డలను, ఇది ఒక ఫస్ట్ టిప్ అనమాట ఆలు పరాటాకి. అండ్ విజిల్ వచ్చిన ఎంబడే మనం విజిల్ తీసేసి పొట్టు తీసేసుకొని అది చల్లారిన తర్వాత మనము వేడి నీళ్ళలో ఇమ్మీడియట్గా తీసి పక్కన పెట్టుకోవాలండి. అలా అలాగే వేడి నీళ్ళల్లో ఉంటే ఇంకా ఆలు మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళల్లోంచి తీసి చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసి ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న దాంట్లో ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక స్పూను ఉప్పు, మనకి కొంచెం ఎక్కువగా ఇది చాట్ మసాలా, ఒక స్పూను చాట్ మసాలా, ఇది పుల్ల పుల్లగా కొంచెం టేస్ట్ బాగుంటుందని వేశాను. సో కొద్దిగా చాట్ మసాలా, అలాగే చాలా అంటే ఎక్కువగా కొత్తిమీర పుదీనా కలిపి కట్ చేసుకున్న సన్నగా కట్ చేసుకోండి. ఇది ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు అంత బాగుంటుంది. ఇలా వేసుకొని అన్నీ మంచిగా కలిపేసుకొని ఇలా ముద్దగా బాల్స్ లాగా చేసుకొని అన్నీ పక్కన పెట్టుకుందాము. ఇంకా ఇప్పుడు పిండి తడిపేసుకుందాము. ఇవన్నీ చేయకన్నా ముందు మనం పిండి తడిపి పెట్టుకున్నాం అనుకోండి, ఇదంతా చేసే వరకు మనకి పిండి నానుతుంది. కాబట్టి ఫస్టే మీరు పిండి తడిపి పెట్టుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫస్టే మీరు పిండి తడుపుకున్న తర్వాత ఆలుగడ్డ ఉడకబెట్టడం ఆ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. సో ఫస్ట్ మనం ఇక్కడ పిండి కోసం ఒక రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు మైదా. సో ఈ క్వాంటిటీలో తీసుకోండి. మైదా కొంచెం వేసుకుంటే సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఒక కప్పు మైదా వేసాను. అలాగే కొంచెం ఉప్పు, ఒక స్పూను నూనె, ఇవన్నీ వేసి మంచిగా కలిపేసుకొని నీళ్లు వేసుకుంటూ కొంచెం చపాతీ పిండిలా కాకుండా కొద్దిగా మెత్తగా తడుపుకోండి. మనము చపాతీ పిండికి కొంచెం గట్టిగా తడుపుకుంటాం కదా, అలా కాకుండా ఇంకొద్దిగా మెత్తగా తడుపుకుంటే మన పరోటాస్ అనేటివి సాఫ్ట్గా ఉంటాయి. మనం ఎంత లేటుగా తిన్నా సరే సాఫ్ట్గా మెత్తగా అలాగే ఉంటాయి. సో చూసారు కదా, ఇలా కొంచెం మెత్తగా తడుపుకొని మనం ఒక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం పిండిని అనేది నాననిద్దాము. సో చూసారు కదా, పిండి నానిన తర్వాత మనం చపాతీ సైజు ఫస్ట్ మనం చపాతీ ఎంతైతే తీసుకుంటామో అంత సైజు పిండి తీసుకొని ఇలా రెండుగా డివైడ్ చేసుకోండి. అంటే చిన్న చిన్న పూరీలాగా రెండు డివైడ్ చేసుకొని ఫస్ట్ ఈ రెండు పూ పూరీలాగా ఒత్తేసుకోండి. ఈ పిండి రెండింటిని పూరీలాగా రెండింటిని ఒత్తేసుకొని పక్కన పెట్టుకుందాము. సో చూసారు కదా, ఇలా పల్చగా అంటే మరీ పల్చగా అవసరం లేదండి, జస్ట్ పూరీ సైజులో అంతంత సైజులో మనం రెడీ చేసి పెట్టుకొని దాని మీద ఆయిల్ వేసి సో మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఆయిల్ పూసేసి మనము రెడీ చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమం ఉంది కదా, బాల్ లాగా చేసి పెట్టుకున్నాం కదా, అది ఒకటి పెట్టేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. సో మనం మెత్తగా స్మాష్ చేసాం కాబట్టి మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇది ఒక సింపుల్ టెక్నిక్ అండి, నేను చూపిస్తున్నాను కదా, అందుకని ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా మీకు చూపిస్తున్నాను. సో ఇంకొక చపాతీ ఉంది కదా, దానికి కూడా కొద్దిగా ఆయిల్ పూసేసి దాన్ని కంప్లీట్గా అలా క్లోజ్ చేయండి. కంప్లీట్గా అలా ఒత్తేసేసి క్లోజ్ చేసి ఇప్పుడు మీరు పల్చగా మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ హ్యాపీగా ఒత్తుకోండి. ఆలు ఆలు అంటే మన స్టఫ్ చేసిన ఆలు బయటికి రావడం కానీ పిండి అతుక్కోవడం కానీ ఏమీ జరగదు. చాలామందికి ఇదే ప్రాబ్లము, ఆలు పరాటా చేసేటప్పుడు పిండి అంతా బయటకు వస్తూ ఉంటుంది కాబట్టి చేయాలంటే వాళ్ళకు చిరాకు వస్తుంటుంది. ఇలా చేశారంటే అసలు స్టఫింగ్ బయటికి రాదు, ఎక్కడ పక్కకు జరగదు. అండ్ ఈవె మోర్ ఓవర్ మీరు ఎంత పల్చగా మనము చేసుకోవాలనుకుంటే అంత పల్చగా చేసుకోవచ్చు. ఇలా చేసేసుకొని పైన ఆయిల్ పూసేసుకొని ఇంకా రాసేసుకొని మనం ఇరువైపులా కాల్చేసుకొని మన పరాటా సర్వ్ చేయడమే అండి. ఎంత బాగుంటుందంటే డెఫినెట్గా ఈ సింపుల్ ఆలు పరాటాని ట్రై చేయండి. సో ఇలా అన్నీ చేసేసుకొని పనీర్తో కానీ మష్రూమ్తో కానీ లేకపోతే మీల్ మేకర్తో కానీ దేంతో అయినా సర్వ్ చేయండి. టేస్ట్ అనేది చూసారు కదా మీకు పొరలు పొరలుగా ఎలా వచ్చిందో. సో డెఫినెట్గా ట్రై చేయండి ఆలు పరాటాలని. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు మిస్ కావద్దు అంటే మీరు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అస్సలు మిస్ కాకండి. చాలా ఈజీగా చూపిస్తాను కాబట్టి నా వీడియోస్ అన్నీ తప్పకుండా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి.